IT శాఖ మంత్రులు మరియు యువ నాయకుడు, భవిష్యత్తు నాయకుడు, మనందరికీ కూడా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దే నాయకుడు మన ముందు ఈరోజు కనకదాస విగ్రహ ఆవిష్కరణకి చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే కురుబులు పాలలో పాలు ఏ విధంగా ఉంటాయో కురుబుల మనస్తత్వం కూడా అలాగే ఉంటుందని మనకందరికీ జగన్ సత్యం. మేము పిలిచిన వెంటనే ఎన్నికల్లో హామీ ఇవ్వడం కానీ కనకదాస విగ్రహ ఆవిష్కరణ కనక విగ్రహం పెడతామంటే ఆ రోజు కురుబులందరూ అడగడం జరిగింది. అందులో భాగంగా అడిగితే వెంటనే ఖచ్చితంగా నిజంగా ఆయన కూడా ప్రేమ అభిమానాలు కురుబుల పైన ఎంతో ఉన్నారు కాబట్టి అడిగిన వెంటనే తక్షణమే నేను కూడా ఈ కార్యక్రమానికి వస్తానని తెలియజేయడం జరిగింది. అలాగే చాలా విషయాల్లో కూడా కురుబులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అన్ని రకాలుగా కూడా మరి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎందుకంటే ఒక్కసారి చెప్తే మన మనసులో పెట్టుకొని దాన్ని సాధించేంత వరకు కూడా సాధించిన తర్వాత చెప్పుకుంటే గుణమైన గొప్ప నాయకుడు మన నారా లోకేష్ బాబు గారు మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. ధైర్యం ఉన్న నాయకుడు, ముక్కుసూటిగా చెప్పే నాయకుడు, మన ఏ ఒక్క విషయంలో కూడా ఆయన మాటను బాగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు రాజకీయ నాయకులు మనమే చూసాం, ఇక్కడే మాజీ మంత్రి ఇప్పుడు ఆమె కురుబుల కులస్తులైన ఏ ఒక్క కార్యక్రమం కూడా కురుబులు చేయకపోవడం, వాళ్ళని హింసించడం, రకరకాలు కూడా హింసకు గురి చేయడం, నిజంగా వారందరూ వచ్చి నా దగ్గర బాధలు చెప్పుకుంటే ఖచ్చితంగా మా నాయకుడి దగ్గర ఇవన్నీ తెలియజేస్తే ఖచ్చితంగా విగ్రహ ఆవిష్కరణ చేద్దాం, ఖచ్చితంగా న్యాయం చేద్దాం. ఎందుకంటే మనం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా బీసీ కులస్తులకు పార్టీ స్థాపించడం, నందమూరి తారక రామారావు కూడా బీసీ కులాలతో మన పార్టీ స్థాపించడం జరిగింది. ఏదేమైనా కూడా ఈరోజు పట్టుకున్న నాయకుడు నిజంగా నేనైతే మనసులోని మాట గొప్ప నాయకుడు అనే చెప్పాలి. మాట తక్కువ మాట్లాడతారు, ఏదైతే చెప్పుతారో అదే చేస్తారు. మన తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా మనం 1983లో మన తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే ఆ రోజే మన భువనేశ్వరమ్మ తల్లిగారికి జన్మనిచ్చి ఆ రోజే మన ఆదేశానుసారమే మన లోకేష్ అన్నని మన ముందుకి ఆ రోజు వారసులుగా ఆ రోజే పంపించడం గొప్ప విషయంగా మనం భావిస్తున్నాం. ఇలాంటి నాయకుడు మనకి దొరకడం, ముఖ్యంగా కురుబులకు దొరకడం మనందరూ చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఈ రోజు వేదిక మీద మహానుభావులు అందరూ ఉన్నారు. పల్లారు కేశవ్ కావచ్చు, నిజంగా కురుబులకు అందరూ కూడా అభిమానించే నాయకుడు పార్థసారథి కావచ్చు, అలాగే సవితమ్మ కావచ్చు, మళ్ళీ కూడా ఎంపీ అంబికా లక్ష్మణ్ కావచ్చు, నాగరాజు కావచ్చు, అలాగే మనకి ప్రియతమ నాయకుడు ముఖ్య నాయకుడు కాలం శ్రీనివాస కావచ్చు, అందరూ కూడా ముఖ్యంగా మన కురుబు కులస్తులు జిల్లా నాయకులు కానీ మన నియోజకవర్గ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం విజయం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా మనం ధన్యవాదాలు చెప్పాలి. అలాగే మనకి ఇంకా ఎంఎస్ రాజు కావచ్చు, శ్రావణి గారు కావచ్చు, అలాగే సింధూరారెడ్డి గారు కావచ్చు, గుమ్మడి జయరాం గారు కావచ్చు, మరియు కూడా అందరూ కూడా మన దగ్గుబాటి ప్రసాద్ గారు కావచ్చు, తెలుగుదేశం.